హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. ఎందుకంటే సరోజ హైదరాబాద్ వచ్చింది కాబట్టి స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. శైలేంద్ర, నేను ఇన్నాళ్ళుగా కంటున్న కల నిజమవుతుందా లేదా, ఆ ఎండి బాధ్యత తీసుకుంటానా లేదా అని దేవుడితో ప్రార్థిస్తూ ఉంటాడు. అప్పుడే సరోజ ధనరాజుతో కలిసి వస్తుంది. శైలేంద్ర చాలా టెన్షన్తో మీరెందుకు వచ్చారు, అసలు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటాడు. అప్పుడే సరోజ, మేము వెళ్ళిపోము, మా బావ ఇక్కడే ఉన్నాడు అని రిషిని పిలుస్తుంది. ఫణీంద్ర అక్కడికి వచ్చేసి, ఎవరమ్మా నువ్వు, అసలు ఇక్కడ మేము తప్ప ఎవరు లేరు అని అంటాడు. అప్పుడు సరోజ, లేదండి మా బావ ఇక్కడే ఉన్నాడు అని అంటే ఫణీంద్ర, అసలు ఎవరు నువ్వు, మీ బావ ఎవరు అని సీరియస్ అవుతాడు. సార్, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి సార్ అంటాడు ధనరాజ్. అప్పుడు ఫణీంద్ర, నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయి అయితే ఇక్కడ ఎందుకు తీసుకొచ్చావు అని అనగానే సరోజ, మా బావ ఇక్కడే ఉన్నాడు కాబట్టి తీసుకొచ్చాడు అని అంటుంది. తర్వాత ధరణి, మీ బావ ఎలా ఉంటాడో ఫోటో ఏమైనా ఉందా అని అంటే సరోజ ఫోటో చూపించాలని చూస్తుంది. శైలేంద్రకి చాలా టెన్షన్ వచ్చేసి, మీ బావ నాతోనే వచ్చాడు, కానీ ఈరోజే మీ ఊరు వెళ్ళిపోయాడు, కావాలంటే ఫోన్ చేసి కనుక్కో నీకే తెలుస్తుంది అని అంటాడు శైలేంద్ర. తర్వాత ధనరాజుకి సైగ చేసి తనని తీసుకువెళ్ళమని చెప్పగానే ధనరాజు, మీ బావ ఊరెళ్ళాడని చెప్తున్నారు కదా పద అని అంటాడు. కానీ సరోజ వినిపించుకోకుండా మా బావ ఇక్కడే ఉన్నాడు అని అంటుంది. సరోజ, మీ బావకు ఫోన్ చేసి కనుక్కుందాంలే అని ధనరాజు సరోజను అక్కడ నుండి తీసుకెళ్ళిపోతాడు. తర్వాత ఫణీంద్ర, అసలు ఏంట్రా తన బావ ఎవరు, అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని కోపం చేస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఫణీంద్ర. తర్వాత దేవేని, అసలు ఏంట్రా ఇది ఇంత సడన్గా వచ్చింది, అయినా మనకు ఎండి బాధ్యతలు తీసుకోవడానికి ఇంకొన్ని గంటలు మాత్రమే ఉన్నాయి అని అంటుంది. తర్వాత రిషి వస్తారా కారులో వస్తున్నప్పుడు, సార్ ఎండి బాధ్యతలు ఎవరికి అప్పగించాలనుకుంటున్నారు, అసలు మీరు ఏ నిర్ణయం తీసుకున్నారు సార్ అంటుంది వస్తారా. అప్పుడు రిషి, నువ్వు ఆ బాధ్యత తీసుకోనంటున్నావు కదా, మరి నేను ఆలోచించడానికి ఏముంది అని అంటాడు రిషి. అప్పుడు వస్తారా, సార్ ఆ పదవికి ఎవరు అర్హులని మీరు అనుకుంటున్నారు సార్ అని అంటుంది. రిషి, అర్హత ఉన్న నువ్వేమో కాదంటున్నావు, నాకేమో నువ్వు తప్ప వేరే ఆప్షన్ లేదు, కానీ నీకు ఇష్టం లేకుండా ఎండి బాధ్యత నీకు అప్పగించను, పోనీ నువ్వే ఎవరైనా ఉంటే చెప్పు, ఆ బాధ్యతకు ఎవరు అర్హులో నువ్వే చెప్తే వాళ్ళకి అప్పగిస్తాను అని అంటాడు. అప్పుడు వసుధర, సార్ మీరు ఏదో మనసులో పెట్టుకొని ఇలా అంటున్నారని నాకు అర్థమైంది సార్ అని అంటుంది. రిషి, నిజంగానే చెప్తున్నాను వసుధర అని అంటే వసుధర, లేదు సార్ మీ ఉద్దేశం ఏంటో నాకు అర్థమైపోతుంది, నేను హర్ట్ అయ్యాను సార్, నాకు కోపం వచ్చింది, నేను కాలేజీకి రాను సార్, ఇక్కడే దిగిపోతాను అని అలిగిపోతుంది. సరే వస్తారా, నేను కూడా కాలేజీకి రాను, ఇటు నుంచి ఇటే మా ఊరు వెళ్ళిపోతాను వస్తారా అని అంటాడు రిషి. అప్పుడు వస్తారా, సార్ ఇంకొకసారి ఇలాంటి మాటలు అనొద్దు సార్, నేను భరించలేను అని అంటుంది. అప్పుడు రిషి, నేను ఏ నిర్ణయం తీసుకోవాలో ఏంటో అనేది ఇంకా నాకు క్లారిటీ రాలేదు, నువ్వేమో ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నావు, నీ ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేదు వస్తారా, అయినా అక్కడ అసలు ఏం జరుగుతుందో ఏమో నాకేమీ తెలియదు, నేనేం చేయలేను వస్తారా అని అంటాడు. అప్పుడు వస్తారా, నేనేం చేయాలో నాకు తెలుసు సార్ అని తన మనసులో అనుకుంటుంది.
తర్వాత ధనరాజ్ సరోజ స్కూటీపై వస్తున్నప్పుడు రిషి కారును చూసేసి వాళ్ళనే ఫాలో అవుతుంటారు. తర్వాత ధనరాజ్, ఏంటి సరోజ మీ బావ ఇక్కడున్నాడు ఏంటి, ఆయన గెటప్ కూడా చేంజ్ అయింది కదా అని అంటాడు ధనరాజ్. అప్పుడు సరోజ, మా బావ పక్కనున్న అమ్మాయిని చూసావు కదా అంటే, అవును చూశాను, తనెవరు అని అంటాడు ధనరాజ్. అప్పుడు తను వసుధార ఎక్కడి నుండి వచ్చిందో ఏమో కానీ మా బావను పట్టుకుని రిషి రిషి అంటూ ఇక్కడికి తీసుకొచ్చింది. ఇప్పుడేమో మా బావను పూర్తిగా మార్చేసింది, తనను ఎలాగైనా ఈరోజు పట్టుకోవాలి, తనను వదిలేదే లేదు అని అంటుంది సరోజ. తర్వాత ధనరాజు స్లోగా స్కూటీ డ్రైవ్ చేస్తున్నాడని చెప్పేసి తనను పక్కకు తప్పుకోమని సరోజ డ్రైవ్ చేస్తుంటుంది. కంగారులో ధనరాజుని రోడ్డు పైన వదిలేసి తను మాత్రమే వెళ్ళిపోతుంది. తర్వాత పాండవ అనే రౌడీ శైలేంద్రకు కాల్ చేసి, సార్ చివరిసారిగా కాల్ చేశాను సార్ అని అంటాడు. అప్పుడు శైలేంద్రకు చాలా కోపం వచ్చేసి, వసుధారను చంపానని చెప్పారు కానీ చంపకుండా నన్ను మోసం చేశారు, నేను ఇచ్చిన అడ్వాన్స్ నాది నాకు తిరిగి ఇవ్వండి అని శైలేంద్ర అంటాడు. అప్పుడు పాండు, సరే సార్ మీ డబ్బులు మీకు తిరిగిస్తాను, మీ దగ్గర తీసుకున్న ఇన్ఫర్మేషన్ కూడా మీకు తిరిగిస్తాను సార్ అని అంటాడు. అప్పుడు శైలేంద్ర, అదేంటి ఇన్ఫర్మేషన్ అంటున్నావు ఏంటి అనగానే, అవును సార్ నీకు మాకు మధ్య డీలింగ్స్ అన్నీ కూడా నేను చెప్పేస్తాను, ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గరలోనే ఉన్నాను, వాళ్ళకి నిజ నిజాలు అన్నీ చెప్పేసి లొంగిపోతాను సార్ అని అంటాడు. అప్పుడు శైలేంద్ర, ఏంట్రా అసలు నీ బుర్ర పనిచేస్తుందా అని అంటాడు శైలేంద్ర. అవును సార్, నా ఆలోచన విధానాన్ని నేను మార్చుకున్నాను, నేను మంచివాడిగా మారిపోయాను సార్, ఇప్పుడు స్టేషన్ దగ్గర ఉన్నాను కాబట్టి చివరిసారిగా మీకు కాల్ చేస్తున్నాను సార్ అని అంటాడు పాండు. అప్పుడు శైలేంద్ర, రేయ్ ఇంత సడన్గా నీలో మార్పేంట్రా అని అంటాడు శైలేంద్ర. అప్పుడు పాండు, సార్ నాకు కలొచ్చింది సార్, అయినా నేను చేసిన పనులకు ఎంతోమంది కన్నీళ్లకు నేను కారణమయ్యాను కదా, అందుకే నేను స్టేషన్లో లొంగిపోవాలనుకుంటున్నాను సార్ అని అంటాడు పాండు. అప్పుడు శైలేంద్ర టెన్షన్తో, రేయ్ మీరు ఎక్కడున్నారో నాకు లొకేషన్ పెట్టు, అక్కడికి వస్తున్నాను అని అంటాడు. అప్పుడు పాండు ఓకేనని కాల్ కట్ చేస్తాడు. తర్వాత శైలేంద్ర రిషికి కాల్ చేసి, తమ్ముడు అసలు ఎక్కడున్నా నువ్వు, కాలేజీకి వస్తున్నావు కదా అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి, అందివే అన్నయ్య నేను కాలేజీకి వస్తున్నాను, అయినా ఎందుకు ఇలా అడుగుతున్నావు అని అనగానే శైలేంద్ర, ఆ వసుధార ఏదైనా చెప్పినా కూడా సరేనని తలాడించు, బోర్డు మీటింగ్లో మాత్రం నేను చెప్పిందే చేయాలి అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి, సరే అన్నయ్య మీరు ఉన్నారు కదా, అయినా మీరే నన్ను గైడ్ చేయండి అని అంటాడు. తర్వాత సరోజ రిషిని ఫాలో అవుతూ తన కారు మిస్ అయిందని తను చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలోనే ధనరాజ్ అక్కడికి వచ్చేస్తాడు. సరోజ, ఏంటి సరోజ నువ్వు అసలు మీ బావ కోసం వచ్చావా నా కోసం వచ్చావా, అయినా నన్ను అలా రోడ్డు మీద వదిలేసి రావడం నీకేమైనా సమ్మతమేనా అని అంటాడు ధనరాజ్. సారీ అండి, మా బావ కారు మిస్ అయిపోయింది, వాళ్ళు ఎటు వెళ్ళారో మీకేమైనా తెలుసా అంటుంది సరోజ. అప్పుడు ధనరాజు, నాకెలా తెలుస్తుంది, అయినా వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టం అని అంటాడు. సరోజ, అదేంటి తెలియకపోవడం ఏంటి, అయినా మా బావ ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియాలి, మా బావను ఎలాగైనా సరే ఈరోజు పట్టుకోవాలి అని అంటుంది సరోజ. అప్పుడు ధనరాజ్, సరోజ నువ్వు వచ్చింది నా కోసమా మీ బావ కోసమా అని అంటాడు ధనరాజ్. అప్పుడు సరోజ, నీకోసమే వచ్చాను అని అంటుంది. అప్పుడు ధనరాజ్, నా కోసమే వచ్చినట్లయితే నాతో టైం స్పెండ్ చేయకుండా బావ బావ అంటూ మీ బావ కోసం ఎందుకు తాపత్రయపడుతున్నావు అని అంటాడు ధనరాజ్. మా బావ ఉన్న పలంగా ఇంటి నుండి వచ్చేశాడు, మా అమ్మ మా బావ కోసం బెంగటిల్లింది, అందుకే ఈరోజు మా బావను వెతికి పట్టుకోవాలి అని అంటుంది సరోజ. అప్పుడు ధనరాజ్, ఇంత పెద్ద సిటీలో తనని ఎక్కడనే వెతకాలి, అయినా మా అన్నయ్య సపోర్ట్ తీసుకుని మీ బావను పట్టుకుందాంలే అని అంటాడు. అయినా నువ్వేం భయపడకు అని ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళిపోతారు. తర్వాత తర్వాత రిషి వసుధారలు కాలేజీకి వస్తారు. అప్పుడే బుజ్జి రిషికి కాల్ చేస్తాడు. అన్న నీకు విషయం చెప్పాలన్నా, ఆ సరోజ నిన్ను వెతుకుంటూ హైదరాబాద్ వచ్చిందన్నా అని చెప్తాడు. అప్పుడు రిషి నువ్వెందుకు చెప్పావురా అని అంటే బుజ్జి నేను చెప్పలేదన్నా, ఆ పెళ్లి కొడుకును బురిడి కొట్టించి హైదరాబాద్ వచ్చేసింది, ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి నిన్ను వెతుకుతున్నారన్నా అని చెప్తాడు బుజ్జి. అప్పుడు రిషి అదంతా నేను చూసుకుంటానులే, అయినా నానమ్మ ఎలా ఉంది, తనను జాగ్రత్తగా చూసుకో అని అంటాడు రిషి. తర్వాత రిషి బుజ్జి కాల్ చేస్తాడని జరిగిన విషయం అంతా కూడా వసుధారకు చెప్తాడు. రేపటి వీడియో చాలా బాగుందండి. ఎందుకంటే సరోజ రిషి కోసం వెతుకుతుంది కాబట్టి. మరి ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.